హలో అండి, Hallowen పెట్టారంట శాలో. ఇక్కడ నుంచి మనకి 1.5 hour journey ఉంది. సో రేపటితో లాస్ట్ అది. సో అందుకని వెళ్ళి చూసి వచ్చేద్దాం. సో అందుకనే మన కిడ్స్ అందరం జాయిన్ అయ్యి ఫ్యామిలీస్ 4-5 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నామండి. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటో తెలియాలంటే వీడియో తప్పకుండా చూడండి.
వావ్, మీ డ్రెస్సెస్ భలే ఉన్నాయి క్యూట్గా. తీక్షణ హలో, ఇక్కడ కారు, ఇక్కడ కారు. సో మేమైతే స్టార్ట్ అయ్యాం. శాలో మగ్డి దగ్గర ఆగాం మేము. ఇక్కడైతే సత్య ఛార్జింగ్ పెడుతున్నాడు కార్కి. అండ్ ఇక్కడ చూసారా, అబ్బా భలే ఉండింది. ఇది వేగానైతేని నా భయాలు నావి.
ఈవినింగ్ టైం కదా అండి, కిడ్స్ అందరూ కొంచెం ఆకలితో ఉన్నారని చెప్పి మెక్డీలో స్నాక్స్ అయితే తిన్నామండి. ఇది శాలోలోనే ఉంది అండి. అండ్ మేము వెళ్ళే Hallowen parkకి దగ్గరలోనే ఉండింది.
ఇగో పంప్కిన్స్ ఆల్రెడీ పెట్టారు కదా, భలే ఉంది. అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు.
కానీ చాలా పెద్ద క్యూ ఉంది. ఇదిగోనండి Hallowen park అయితే రీచ్ అయ్యామండి. చాలామంది వచ్చారు, క్రౌడ్ ఎక్కువగా ఉండింది. ఎందుకంటే ఇంకా రేపే లాస్ట్ డేట్, అందుకని చెప్పేసి వీకెండ్ కదా, ఇంకా చాలామంది వచ్చారు. మాకైతే 120 కిలోమీటర్స్ అండి మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి. దగ్గర దగ్గరగా 1.5 అవర్ టైం పట్టింది.
మేము వచ్చేసరికి కొంచెం సేపు మాత్రమే వెలుతురు ఉండిందండి. తర్వాత చీకటి పడిపోయింది. మేము ప్లాన్ చేయడం కూడా అలాగే ప్లాన్ చేసామండి. ఈ పంప్కిన్స్లో ఉన్న క్యాండిల్స్ అయితే చీకటి పడిన తర్వాత అయితేనే బాగా కనిపిస్తాయని చెప్పేసి అన్నారు. కానీ ఎక్కువ సేపు ఉండలేం కదా అండి, చలి కూడా స్టార్ట్ అయ్యింది కిడ్స్తో. అందుకనే నైట్ టైం చూడాలి అనుకున్నాము. అందుకనే కొంచెం సేపు వెలుతురుండేలాగే ప్లాన్ చేసుకుని మేము ఈవినింగ్ టైమే స్టార్ట్ అయ్యాము. సో మేము రాగానే ఒక హాఫ్ అన్ అవర్కి వెంటనే డార్క్ అయిపోయింది. ఇంక మేము కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. అవి లైట్స్ కూడా బాగా కనిపించాయి. నార్మల్గా అయితే ఆర్టిఫిషియల్ లైట్స్ ఏమైనా పెట్టారేమో ఈ పంప్కిన్స్ లోపల అనుకున్నాము మేము ఫొటోస్ చూసినప్పుడు. కానీ యాక్చువల్గా అయితే ఒరిజినల్ క్యాండిల్సే పెట్టారండి మొత్తం అన్నిటిలోని. చాలా బాగా డిజైన్ చేశారు, చాలా బాగుంది చూడడానికి కూడా.
యాహ్! యాక్చువల్లీ Halloween అనేది మనకి అక్టోబర్ 31 జరుపుకుంటారండి. సో, అందుకోసం ఇలా డెకరేట్ చేసి ఇక్కడ పెట్టారు. సో, చాలామంది వస్తారు చూడడానికి. సో, మేము కూడా అందుకే వచ్చాము. బట్ చాలా బాగుంది. యాక్చువల్లీ Halloween అప్పుడు ఏం చేస్తారు అంటే ఇలాగ మన పంప్కిన్స్ గుమ్మడికాయల్లో ఆ లైట్స్ వెలిగిస్తారు. అండ్ పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకుంటారు. లైక్ భూతాల వేషాలని, లేదంటే ఇంకా మనకి భయపెట్టే మాస్కులు గాని యేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ అని అంటారనమాట. అప్పుడు వాళ్ళకి క్యాండీస్ కానీ, స్వీట్స్ గాని ఇస్తారు. సో, ఇది ఇక్కడ ట్రెడిషన్ వీళ్ళకి. అండ్ ఈ పంప్కిన్స్‌లో అంటే గుమ్మడికాయల్లో ఈ ల్యాంతర్న్ వెలిగించడాన్ని, ఈ లైట్‌ని వెలిగించడాన్ని ఏమంటారంటే జాకో లాంతర్న్ అని అంటారు. సో, ఈ Halloween ఎందుకు జరుపుకుంటారు అంటే వీళ్ళు లైక్ నెగెటివ్ ఎనర్జీని దూరం చేయడానికని, అంటే చెడు శక్తులను దూరం చేయడమని, లేదంటే వీళ్ళు డెడ్ పీపుల్‌ని స్మరించుకోవడమని, వాటి కోసమని వీళ్ళు ఈ ఫెస్టివల్‌ని జరుపుకుంటారు. సో, ఇది ఎలా ఉంటుందంటే ఒక విధంగా భయపెట్టే విధంగా ఉంటుంది. At the same time fun and excitement కూడా ఉంటుందన్నమాట. సో, అందుకనే చాలామంది దీన్ని ఎంజాయ్ చేస్తా ఉంటారు.
నిజమే కాదా? నీకు తెలుసా ఇవన్నీ భయం కాదని? తీక్షణ, ఇవన్నీ నిజమైనవి తెలుసా? నిజంగానే పంప్కిన్స్ ఇవన్నీ ఫేక్ కాదు.
స్కెల్టన్తో స్కెల్టన్.
సైతాన్తో స్కెల్టన్.
సైతాన్తో స్కెల్టన్.
ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. పిల్లలకు ఆకలేస్తే కనుక తినడానికి అని చెప్పేసి తిని ఫుడ్ అంతా కూడా అవైలబుల్గా ఉంది. సో పిల్లలు కిడ్స్ కూడా
హాట్ డాగ్స్, సాసేజెస్. ఇది వచ్చేసి మనకి కెచప్ అండి.
ఇక్కడైతే వీళ్ళు కట్ చేసి ఫ్రెష్గా పంప్కిన్ అయితే క్రియేట్ చేస్తున్నారండి. వావ్. అలా మొత్తం అంతా చేయడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఇంకా వేరే చోటుకి వెళ్దాం. ఇలా ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. భలే చేస్తున్నారు కదా.
అవన్నీ చాలా కంట్రీస్లో జరుపుకుంటారండి, like Canada, US and Europe కంట్రీస్లో. బట్ ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టోరీ ఉంటుంది ఎందుకు జరుపుకుంటారు అని చెప్పి. బట్ ఇక్కడ చెప్పుకునేది ఏంటి అంటే, ఈ Halloween రోజున బ్యాడ్ స్పిరిట్స్ are ghosts భూమి మీదకి తిరిగి వస్తాయంటండి. సో అలా బ్యాడ్ స్పిరిట్స్ని, ఈ చెడు ఆత్మల్ని దూరం చేయడానికి ఆర్ భయపెట్టడానికి వీళ్ళు డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని, ఇలా వాటికన్నా భయంకరమైన కాస్ట్యూమ్స్ వేసుకుని ఆత్మల్ని భయపెట్టే వాళ్ళంట. అండ్ కొన్ని గుడ్ స్పిరిట్స్కి ఈ క్యాండీస్ అవి పంచిపెట్టడం వల్ల అవి వీళ్ళకి మంచి చేసి వీళ్ళకున్న ఈ చెడు ఎనర్జీని ఆర్ చెడు శక్తుల్ని దూరం చేస్తాయంట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి.
బట్ ఇప్పుడు అది చాలా ఫన్ సెలబ్రేషన్ అయిపోయింది. So friends, families and children అందరూ కలిసి ఇలా డిఫరెంట్ కాస్ట్యూమ్స్ చేసుకోవడం అండ్ ఇలా Halloween అంటే పంప్కిన్స్ లైట్స్ని వెలిగించి ఒక విధంగా సెలబ్రేట్ చేసుకోవడం చేస్తున్నారు.
మొత్తం దెయ్యాలు దెయ్యాల్లో ఉన్నాయండి.
దెయ్యాలు డిన్నర్ చేస్తున్నారు. దెయ్యాల క్యాజిల్ అంటండి. మొత్తం అన్ని దెయ్యాలు, ఈ పంప్కిన్స్, స్కెల్టన్స్ అన్నీ పెట్టారు.
అక్కడ చూసేసిన తర్వాత అయితే హెస్ బర్గర్కి వచ్చామండి కొంచెం తినడానికి.
హెస్ బర్గర్లో డిన్నర్లా చేసేసి ఇంకెవరింటికి వాళ్ళం అయితే వెళ్ళిపోయామండి. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈవినింగ్ నుంచి. మాకు కూడా బాగా అనిపించింది. మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు ఈ Hallowen పార్క్కి, ఫస్ట్ టైం వెళ్ళాము. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thanks for watching. Bye.